మహబూబాబాద్ జిల్లా లక్ష్మీపురం బడి తండాలోని సమ్మక్క సారలమ్మల జాతర అంగరంగ వైభవంగా సాగుతోంది. ఈ నెల 21 నుంచి 24 వరకు ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్సీ తక్కెలపల్లి రవీందర్ రావు పాల్గొని అమ్మవార్లకు బంగారాన్ని సమర్పించారు. గ్రామస్తులు సమిష్టిగా అమ్మవార్ల గద్దెలను సమర్పించడంపై ఎమ్మెల్సీ హర్షం వ్యక్తం చేశారు. ప్రజలు అందరూ ఈ నెల 28 నుంచి జరిగే మేడారం జాతరలో కూడా పాల్గొని విజయవంతంగా చేయాలని కోరారు.
సీతారాం సమ్మక్క సారక్క జాతర వీళ్ళు భారీ ఎత్తున చేసుకుంటున్నారు. నిన్న ప్రారంభమైంది 4 రోజుల కార్యక్రమం. మేడారం జాతరకు ముందు మినీ జాతరగా ఈ తండావాసులందరూ ఒక తాటి మీదకి వచ్చి రెండు బ్రహ్మాండమైన గద్దెలు నిర్మించుకొని అమ్మలను ప్రతిష్ఠించుకొని ఈ 4 రోజులు పూజా కార్యక్రమం అనేది చేస్తున్నారు. దీనికి నన్ను రమణమని ఆహ్వానించడం, ఈరోజు ఆ అమ్మవార్లను దర్శించుకొని పూజా కార్యక్రమాలు కొనసాగించడం. వీరు చాలా భక్తి శ్రద్ధలతోటి వీళ్ళు సొంతంగానే రెండు బ్రహ్మాండమైన గద్దెలను, దేవతామూర్తులను కూడా అచ్చు మేడారం జాతరలో ఏ రకంగానైతే గద్దెలు ఉన్నాయో అదే రీతిలో అదే శ్రద్ధతోటి అదే ఆ రూపు వచ్చేలాగా వీరు ప్రతిష్ఠించుకున్నారు. నిజంగా చాలా సంతోషం అనిపించింది వీరి భక్తి పారవశ్యానికి. వీరికి అందరు కూడా మరి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. అమ్మవార్లకు మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. వీరందరినీ కూడా ఆ అమ్మలు, ఆ దేవతామూర్తులు చల్లంగా చూడాలని, ఆయురారోగ్యంగా ఉండాలని, ఆర్థికంగా అన్ని రకాలుగా ఈ కుటుంబాలు పరిపుష్టంగా ఉండాలని కోరుకోవడం జరిగింది.